హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి చిన్న vlog అనమాట. యాక్చువల్గా ఈరోజు అనుకోలేదు vlog షూట్ చేస్తానని, రోజు అనుకుంటున్నాను అనమాట vlogs పోస్ట్ చేయాలి ఏమైనా కంటెంట్ ఉన్నటువంటివి అని చెప్పి. బట్ అలాగా చిన్న వర్క్లో ఉండి నేనైతే అలా డిలే చేసేస్తాను అనమాట. అండ్ ఈరోజు వచ్చేసి vlog ఖచ్చితంగా షూట్ చేయాలి అని చెప్పి గట్టిగా అనుకుని అయితే పోస్ట్ చేస్తాను అనమాట. సో వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. ఈరోజు వచ్చేసి మా పాప వాళ్ళ స్కూల్లో graduation day అని చెప్పేసి అని సెలబ్రేట్ చేస్తున్నారనమాట. సో దానికోసం అయితే అటెండ్ అవుతున్నాను. దానికోసం వెళ్ళడం కోసమే మార్నింగ్ వచ్చేసి వాళ్ళైతే నార్మల్గా స్కూల్ టైమింగ్కే పంపించేయమని చెప్పారు. మమ్మల్ని వచ్చేసి టెన్ ఓ క్లాక్ అలా పేరెంట్స్ని అయితే ఇన్వైట్ చేశారనమాట. సో టెన్ ఓ క్లాక్ వెళ్ళాలి కదా, అయినా గౌతమ్కి నార్మల్గానే స్కూల్ జరుగుతుంది. సో వాళ్ళకి క్యారేజ్లు అది పెట్టాలి కదా అని చెప్పి నేను పప్పుచారు అయితే ప్రిపేర్ చేసుకోవడానికి అయితే అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా అనుకున్నా మార్నింగ్ మార్నింగ్ లేవాలి అని చెప్పి, బట్ లేట్ అయింది, సిక్స్ థర్టీ అయిపోయింది అనమాట లేచేసరికి. ఇంకా సరే సిక్స్ థర్టీ అయిపోయింది కదా అని చెప్పి తొందరగా అయిపోయేది ఏముంది అని చూస్తే పప్పుచారు పెడదామని చెప్పేసి అని అనుకున్నాను. ములక్కాడ ఉంటేను ములక్కాడ పప్పుచారు పెడదామని చెప్పి ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కుక్ ఇక్కడ నేను కట్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి నేను పప్పు అయితే కుక్కర్లో పెట్టేశాను. One by one one by one అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. అండ్ పిల్లలు వచ్చేసి ఇంకా లేవలేదనమాట. అండ్ ఆ రోజు వచ్చేసి చాలా హడావిడి అయిపోయింది. అందులోనూ మా స్వీటీని రెడీ చేయడం అంటే నాకు కొంచెం ఏంటంటే టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. మా స్వీటీ నాకు అలా రెడీ చేయడం అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పి మొత్తం బాగా రెడీ చేసుకుని కొంచెం హ్యాపీ ఫీల్ అయిపోతూ ఉంటాను అనమాట. మా స్వీటీని అలా నాకు నచ్చినట్టుగా రెడీ చేసుకొని ఏంటో అదొకలాంటి హ్యాపీ మూ మూడ్లా అనిపిస్తుంది నాకు అలా రెడీ చేసుకోవడం. అందుకని చెప్పి ముందు వంట పని అయిపోతే కొంచెం నిదానంగా రెడీ చేస్తాను కదా అని చెప్పి పప్పుచారు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ అదే రోజు నాకు ఏంటంటే ఆర్డర్ అనమాట, ప్లెయిన్ కేక్ ఆర్డర్ అయితే వచ్చింది. సో అందుకోసం వచ్చేసి నేను ఈ ప్లెయిన్ కేక్ అంటే పిల్లలకి డైలీ తినడానికి అని అడిగితే వీట్ ఫ్లోర్తో చేయమని చెప్పి అని అడిగారు అనమాట. సో అందుకని చెప్పి నేను వీట్ ఫ్లోర్తో చేశాను. వాళ్ళకి వచ్చేసి వన్ కేక్ వన్ కేజీ చేయమన్నారు. ఇంకా వాళ్ళకి ఎలాగో చేస్తున్నాను కదా అని చెప్పి పిల్లలకి కూడా స్నాక్ కింద ఉంటుందని పిల్లలకి కూడా చేశాను అనమాట. ఇది పిల్లలకి చేసింది మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి వీట్ ఫ్లోర్తో చేసిందండి, మైదా కాదు. చాలా చాలా ఫ్లఫీగా వస్తుంది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దీని వీట్ ఫ్లోర్తో ఇంత ఫ్లఫీగా ఎలా చేసుకోవాలో నేను వీడియో చేస్తాను మీకు. అండ్ నేను వచ్చేసి ఇంకా అదే రోజు కాబట్టి ఇంకా ప్యాక్ చేసేస్తాను అనమాట. వన్ కేజీ ఇది వచ్చేసి టూటీ ఫ్రూటీతో చేశాను, వీట్ ఫ్లోర్తో ప్యాక్ చేసి దీన్ని కూడా పక్కన పెట్టుకున్నాను. అంటే మళ్ళీ హడావిడి లేకుండా ఉంటుంది కదా అని చెప్పి నేను వెళ్ళిపోవాలి కదా టెన్ ఓ క్లాక్ కల్లా స్కూల్కి అని చెప్పి ముందుగానే ప్యాక్ చేసేసి దీన్ని కూడా అలా పక్కన పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇది కూడా పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా అన్నీ రెడీగా కోసుకున్నాను కదా, సో ఇవన్నీ కూడా మళ్ళీ పోపు వేసుకుంటున్నాను అనమాట. నేను వచ్చేసి మనం సాంబార్ పెట్టుకుంటున్నాం కదా, సో ఆ టైప్లో పెడతాను అనమాట. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా పెడతాను.
మునక్ యాక్చువల్గా అసలు మునక్కాడ పప్పుచారు చేద్దామని చెప్పి నేనైతే వేస్ ప్రిపేర్ చేశాను. అనుకోలేదు, కంగారులో నేను మునక్కాడ వేయకుండా పప్పుచారు పెట్టేసాను అనమాట. పప్పుచారు మొత్తం అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది, అయ్యరే నేను మునక్కాడ వేయడం మర్చిపోయానని చెప్పి. ఒక్కొక్కసారి అలాగే అవుతూ ఉంటుందన్నమాట. హడావిడి ఏదన్నా పని ఉందనుకోండి, ఆ పనిలోనే ఆలోచిస్తూ ఇంకా ఇంకొకటి మర్చిపోతూ ఉంటాను అనమాట. సో ఆలో ఆ రోజు అలా జరిగింది. ఇంకా మొత్తానికైతే పిల్లలు అప్పుడే లేచారు. సో వాళ్ళకైతే హాట్ వాటర్ ఇచ్చేసాను. మార్నింగ్ మార్నింగ్ లేవగానే ముందు తాగడానికైతే హాట్ వాటర్ ఇస్తాను అనమాట. సో వాళ్ళైతే తాగుతూ ఉన్నారు. ఇంకొక పక్కన పప్పుచారు అయితే ఇంకా పోపు వేసేసి పక్కన పెడితే మరిగిపోతూ ఉంటుంది కదా, సో వీళ్ళని రెడీ చేద్దామని అనుకున్నాను అనమాట. సో పప్పుచారు అయితే అయిపోయిన తర్వాత స్వీటీకి స్నానం అయితే చేయించేసాను. గౌతమ్ అయితే గొడవ లేదండి, వాడు మా గౌతమ్ అయితే చక్కగా రెడీ అయిపోతూ ఉంటాడు. ఇంకా స్వీటీకి అంతా స్నానం అంతా అయిపోయిన తర్వాత రెడీ చేసేసాను. రెడీ చేయడం కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ నాకైతే అస్సలు టైం కుదరలేదనమాట. మళ్ళీ ఫోన్ సెట్ చేసుకొని ఇదంతా ఎందుకులే మళ్ళీ టైం వేస్ట్ అయిపోతుందని చెప్పి చాలా సింపుల్గానే రెడీ చేశానులేండి. అంటే డ్యాన్స్లో ఉందన్నమాట. సో గాగ్రా అది వేయమన్నారని చెప్పి ఇంకా సింపుల్గా ఆ డ్రెస్ అయితే వేసేసాను అనమాట. ఇంకా మార్నింగ్ ఎలాగో పప్పుచారు అయిపోయింది కదా, గౌతమ్కి క్యారేజ్ పెట్టి ఇద్దరికి అన్నాలు తినిపించేశాను. వీళ్ళైతే వెళ్ళిపోయారండి స్కూల్కి, నైన్ కల్లా వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకు నైన్ థర్టీకి కొంచెం కాఫీ తాగుదామని చెప్పి అలా కూర్చొని ఇంకా కాఫీ అయితే తాగాను. కాఫీ తాగి రిలాక్స్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ స్కూల్కి రమ్మన్నారు కదా, సో అందుకని చెప్పి నేనైతే చపాతీ వేసుకుంటున్నాను అనమాట. మీరు అనుకోవచ్చు పిల్లలకి మార్నింగ్ అన్నం పెట్టి నేను టిఫిన్ తింటున్నానని అనుకోకండి. యాక్చువల్గా ఈ చపాతీ పిండి రాత్రి కలుపుకున్నాను అనమాట. రాత్రి రెండు చపాతీలు వేసుకోగా పిండి మిగిలితే ఆ మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మార్నింగ్ గుర్తొచ్చిందనమాట, రాత్రి ఆ పిండి మిగిలింది కదా అని చెప్పి ఇంకా మిగిలిన దాంతో ఒక నాలుగు చపాతీలు వస్తే నేనైతే కాల్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అలా నైట్ ఉన్న స్టోర్ పెట్టింది పిల్లలకి ఏం పెట్టను అనమాట. మ్యాక్సిమం నేనే తింటాను. అలా మిగిలేలా చేయను, బట్ ఏంటో అలా చేసేసాను అనమాట. చేసి ఇంకా నెక్స్ట్ డేకి ఇలా చపాతీ కాల్చుకొని నేనైతే కాఫీ తాగేసాను కదా, ఇంకా చపాతీ కూడా తినేసి నేను రెడీ అయ్యాను అనమాట. యాక్చువల్గా టెన్కి రమ్మంటే నేను క్వార్టర్ టు లెవెన్కి వెళ్ళామన్నమాట. అంటే నేను అనుకున్నాను అంటే టెన్ అంటారులే టెన్ థర్టీ అయిపోతుంది అని చెప్పి నేను ఇంకొంచెం లేట్గా స్టార్ట్ అయ్యాను ఇంటి దగ్గర నుంచి. టిఫిన్ అది చేసి స్టార్ట్ అయ్యేసరికి క్వార్టర్ టు లెవెన్ అలా అయిపోయింది. వెళ్ళకుండా ఉంటేనేమో స్వీటీ పాపం ఏడుస్తుంది కదా, సర్లే అంటే లాస్ట్ టైం ఒకసారి ఇలాగే పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు మేము అటెండ్ అవ్వలేదన్నమాట. సో అప్పుడైతే చాలా ఏడ్చింది అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత కూడా అందరు పేరెంట్స్ వచ్చారు మీరు రాలేదని చాలా ఏడ్చింది. ఇంకా అందుకని చెప్పి ఇంకొంచెం తొందరగా రెడీ అయితే వెళ్ళాను. వెళ్ళేసరికి quarter to eleven almost program అయితే అయిపోవచ్చిందనమాట. టూ సెక్షన్స్ అనమాట వీళ్ళు యూకేజీ వాళ్ళు. వన్ సెక్షన్ ఆల్రెడీ గ్రాడ్యుయేషన్ అది కంప్లీట్ అయిపోయింది, అంటే మా స్వీటీ వాళ్ళకి అయిపోయింది. మేము అయి అయిన తర్వాత వెళ్ళామన్నమాట. అప్పుడే ఇంకేంటంటే చిన్నగా మొదలు పెట్టారు. మిగతా ఇంకో సెక్షన్ వాళ్ళకి డ్రెస్సింగ్ చేయడానికి వెళ్ళారు. ఈ లోపు మా స్వీటీ వాళ్ళకి అయిపోయింది కదా డ్రెస్ వేసి సర్టిఫికేషన్ ఇవ్వడము. వీళ్ళకి ఈ వీళ్ళ పెర్ఫార్మెన్సెస్ అనమాట. అంటే వీళ్ళకి క్యాపిటల్స్ స్టేట్స్ నేర్పించారంట. సో కొంతమందిని అలా స్టేజ్ మీద నుంచోపెట్టి ఒక్కొక్కరికి అలా మైక్ ఇచ్చి చెప్పించారనమాట వాళ్ళ టీచరు.
అదొకటి రికార్డ్ చేశాను. అంటే జస్ట్ మేము అప్పటికి వన్ అవర్ అయిందంటండి ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి. మేము వన్ అవర్ లేట్గా వెళ్ళాను నేనైతే. మా స్వీటీ టీచర్ తీసుకెళ్తున్నారు స్టేజ్ మీద నుంచోపెట్టడానికి. ఇంకా ఇలా అంటే గర్ల్స్ ఒక three members, boys three members అలా స్టేజ్ మీద నుంచోపెట్టి స్టేట్స్, క్యాపిటల్స్ అవి నేర్పించారంట. అవి చెప్పిస్తున్నారనమాట. ఇక్కడ నేను వచ్చేసి మ్యూట్ చేసేసానులేండి, పెడదాం అనుకున్నా కానీ సర్లే ఎందుకులే అనుకున్నా. అండ్ ఇది వచ్చేసి ఇలాగా ఇది graduation day అంటే ఇంతే కదండి, ఇలాగే చేస్తారు కదా. మేము వెళ్ళేసరికి ఇది సెకండ్ సెక్షన్ అనమాట. మా స్వీటీ వాళ్ళది ఫస్ట్ కంప్లీట్ అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పి ఇది మిస్ అయిపోయాను. మా స్వీటీకి ఇలా ఇచ్చి ఫోటో తీసిన సెక్షన్ అంతా కూడా మేము మేము మిస్ అయిపోయాము. ఇలా మిస్ అయిపోయామని చెప్పి నేనేం చేశానంటే మళ్ళీ సపరేట్గా డ్రెస్ అడిగి నేనే డ్రెస్ వేసుకొని ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. ఇందాక క్లిప్పింగ్లో మా స్వీటీ పైకి ఎక్కింది కదండి, ఇలా స్టేజ్ మీద ఎక్కి నుంచి పెట్టారు కదా, ఇలాగా ఒక సిక్స్ మెంబర్స్ని ఇలా ఎక్కించి వీళ్ళతోటి కొన్ని కొన్ని నేమ్స్ అవి చెప్పిస్తున్నారనమాట. అది కూడా క్లిప్పింగ్స్ అయితే తీసాను. అది కూడా తీసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ కూడా చేశారనమాట. అది ఏంటంటే నేను డ్యాన్స్ వచ్చేసి లాస్ట్లో పెడతానండి, ఎందుకంటే అది నేను అనుకున్నాను సాంగ్ మ్యూట్ చేసే పెడతాను పెడతాను మ్యాక్సిమం, ఎందుకంటే కాపీరైట్ స్ట్రైక్ ఇచ్చేస్తాడనమాట. ఏ ఒక్క చిన్న మూవీలోది క్లిప్పింగ్ యాడ్ అయినా కూడా నాకు ఇక్కడ కాపీరైట్ స్ట్రైక్ వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి నేను మూవీ సాంగ్ ఏం పెట్టను, కానీ జస్ట్ ఏదో చిన్నగా మ్యూజిక్ అయితే పెడతాను. బట్ ఆ సాంగ్ వాళ్ళు ఏ సాంగ్ డ్యాన్స్ చేస్తున్నారనేది జస్ట్ కింద చిన్న సాంగ్ అయితే నేను రాస్తానమాట. ఇక్కడ వాళ్ళు నేమ్స్ అవి చెప్తున్నారు, ఇలా వన్ బై వన్ మైక్ ఇచ్చి చెప్పించారు. ఒక టూ మెంబర్స్ మాత్రమే చెప్పారనమాట. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి అని ఇంకా పాపం ఎవరికి మైక్ ఇచ్చి చెప్ప చెప్పనివ్వలేదనమాట అక్కడ నుంచొని. స్వీట్ అయితే తెగ ఫీల్ అయిపోయింది, తనకు మైక్ ఇవ్వలేదు అని చెప్పి. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలకి ఇక్కడ చిన్న చిన్నగా క్లిప్పింగ్స్ అవి తీస్తుంటే నేను కూడా అసలు ఎంతమంది వచ్చారనేది నేను ఇక్కడ సెల్ఫీ వీడియో అయితే చిన్నగా తీసాను అనమాట. పేరెంట్స్ కూడా బాగానే వచ్చారండి, అది చూపిద్దామని చెప్పి నేను ఇక్కడ ఒక చిన్నగా క్లిప్పింగ్ అయితే తీసానండి. పేరెంట్స్ కూడా చాలామంది వచ్చారు. అండ్ పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి కదా, సో ఇలాంటి వాటికే వాళ్ళకి పాపం కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి పేరెంట్స్ని పేరెంట్స్ కూడా అందరూ కూడా అటెండ్ అయ్యారనమాట. అండ్ వీళ్ళకి ఫోటో తీస్తున్నారు, తీస్తుంటే నేను అప్పుడు తెలిసిందనమాట నాకు, వీళ్ళకి మా స్వీటీకి అయిపోయిందట ఇలాగా ఫోటో సెక్షన్ అంతా కూడా. అరే అనుకున్నాను, సరే అని చెప్పి ఇంకా మా స్వీటీని ఇంకా వాళ్ళు ఫోటో దిగుతుంటే కొంచెం పిల్లలు అడ్డుగా ఉన్నారని లోపలికి తీసుకెళ్తున్నారనమాట. మా స్వీటీ చూడండి లోపలికి వెళ్తూ బాయ్ చెప్తుంది. ఇంకా మళ్ళీ టీచర్ని అడిగి మా పాపకి ఇలా డ్రెస్ వేసినప్పుడు నేను మిస్ అయిపోయానండి అని అడిగితే అప్పుడు లోపల ఉందని డ్రెస్ వేసుకొని ఫోటో తీసుకోమంటే మళ్ళీ నేను లోపలికి వచ్చి క్లాస్ రూమ్ లోపలికి వచ్చి ఇలా డ్రెస్ అది వేస్తున్నాను అనమాట. డ్రెస్ వేసి సరే ఫోటో తీద్దామని చెప్పి మా స్వీటీకి అయితే డ్రెస్ వేస్తున్నాను అనమాట. కొంచెం ఇక్కడ పర్మిషన్స్ అన్నీ బాగానే ఇస్తారులేండి. కొన్ని స్కూల్స్ అయితే కొంచెం స్ట్రిక్ట్గా ఉంటాయి. క్లాస్ అంటే క్లాస్ రూమ్ అంటే పై వరకు అలౌ చేయరులేండి, కింద స్టేజ్ పక్కనే చిన్న క్లాస్ రూమ్ వీళ్ళకి ఇచ్చారనమాట. సో అక్కడ డ్రెస్సింగ్ అని చేయడానికి అని చెప్పి సో అక్కడ తీసుకువెళ్ళి డ్రెస్ అయితే వేసాను. డ్రెస్ వేసి ఇంకా చిన్న చిన్నగా క్లిప్పింగ్స్ అయితే తీసానమాట.
నేను మళ్ళీ డ్రెస్ వేస్తున్నానని చెప్పి మా స్వీటీ అనుకుంటుంది, ఎందుకు మమ్మీ మళ్ళీ వేస్తున్నా, నేను ఆల్రెడీ వేసేసుకున్నానని చెప్పి. అక్కడ డ్రెస్ వేసుకుని వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటుందంటే, నేను ఒక ఫోటో తీస్తాను రామా అని చెప్పి బలవంతంగా క్లాస్ రూమ్లోంచి తీసుకొచ్చానని చెప్పి మొహం చూడండి ఎంత సీరియస్గా పెట్టిందో. ఇక్కడ చిన్న నోటీస్ బోర్డులో పెట్టారనమాట, అంటే ఈ డ్రెస్ వేసుకున్నాక ఇలా ఫోటో దిగడానికి అని చెప్పి. సో అక్కడ కూడా నుంచోపెట్టి నేను ఇలా ఫొటోస్ వీడియోస్ అయితే తీసేసాను అనమాట. అండ్ బాగుంది కదండి చూడడానికి కూడా, ఇలాగా చాలా బాగా డెకరేట్ చేశారు. అండ్ ఫైనల్గా ఇలా ఫోటో అయితే తీసేసిన తర్వాత ఇంకా ఫైనల్గా వీళ్ళు వచ్చేసి డ్యాన్స్ కోసం అయితే నుంచోబెట్టారనమాట. వీళ్ళ డ్యాన్స్ అయిన తర్వాత ఇంకా టూ త్రీ పెర్ఫార్మెన్సెస్ అయితే కొంతమంది పిల్లలు చేశారు, ఇంకా అవన్నీ తీయలేదులేండి. డ్యాన్స్ అయిపోయిన తర్వాత అయితే తీసుకొచ్చేసాను. వీళ్ళు వచ్చేసి హైట్ వైజ్గా నుంచోబెట్ట, పాప మా స్వీట్ వెనకాల నుంచుందని ఎంత ఫీల్ అయిపోయింది, మమ్మీ నాకు బ్యాక్ నుంచోబెట్టారని చెప్పి. హైట్ వైజ్గా ఏదో నుంచోబెట్టామని చెప్పారనమాట వాళ్ళ టీచరు. సర్లే అనుకున్నాను. ఇంకా మొత్తానికి పిల్లలందరూ కూడా చాలా క్యూట్ క్యూట్గా డ్యాన్స్ అయితే వేసేసారు. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను సాంగ్ అయితే మ్యూట్ చేస్తానని చెప్పాను కదా, కాపీరైట్ వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి నేను సాంగ్ మ్యూట్ చేసి చిన్నగా ఇక్కడ నుంచి మ్యూజిక్ ఏదో ఒకటి యాడ్ చేస్తానులేండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నాకైతే ఇది ఇదంతా చూసిన తర్వాత నాకు అనిపించింది, ఇన్ని డిగ్రీలు చేసినా కూడా మాకు ఒక్కసారి కూడా ఇలాంటి graduation day ఒక్కటి కూడా సెలబ్రేట్ చేయలేదు. వీళ్ళు యూకేజీ జస్ట్ యూకేజీ అయ్యిందని చెప్పి ఇలాగా చక్కగా వీళ్ళకి graduation day అని చెప్పి పెట్టారు అని నేనైతే ఎప్పుడు అనుకున్నాను. మా గౌతమ్ అప్పుడు కూడా అలానే అనిపించింది. మా గౌతమ్ కూడా చేశారనమాట యూకేజీ కంప్లీట్ అయినప్పుడు, అప్పుడు ఫీల్ అయ్యా, ఇప్పుడు కూడా అదే ఫీల్ అయ్యా అనమాట. ఇన్ని డిగ్రీలు చేసాము, మాకు ఒక్క ఒక్క సర్టిఫికెట్ కూడా ఇలా graduation day అని చెప్పి సెలబ్రేట్ చేసి మాకు ఇంత గ్రాండ్గా సర్టిఫికేషన్ ఇవ్వలేదు, వీళ్ళకి మాత్రం ఇచ్చారని చెప్పి తర్వాత అనుకున్నాను అనమాట. అంటే చిన్నపిల్లలకి కొంచెం ఏంటంటే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అని చెప్పి ఇలాంటివి స్కూల్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారని చెప్పేసి అని ఇంకా సరేలే అనుకున్నాను అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.